హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి షిరిడి నుంచి తీపి కబురు రాబోతుంది, స్వీట్లు సిద్ధపరచుకో. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖులలో ముప్పై తొమ్మిది లక్షలు అనేటివి నీకు అందబోతున్నాయమ్మా, నిర్లక్ష్యం చేయవద్దు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు మన కోసం ఏం సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారు అంటే పూర్తిగా నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా బిడ్డ, షిరిడి నుంచి నీ కోసం ఒక తీపి కబురు రాబోతుందమ్మా, స్వీట్లు సిద్ధపరచుకో. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ మూడు రోజులలో నీకోసం జరిగేది ఇదే తల్లి. ముప్పై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను, నువ్వు వీడియోని చివరి వరకు చూడు తల్లి, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ, నువ్వు మనిషిగా జన్మనెత్తావు, ఆ విషయం నీకు బాగా తెలుసు. ఎందుకు గుర్తు చేయవలసి వస్తుంది అంటే గనక, నువ్వు పడే సమస్యలు ప కష్టాలు అన్నిటినీ చూసుకొని నువ్వు అంటున్న ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క మాట ఏంటి అంటే, బాబా నాకెందుకు ఈ జన్మనిచ్చావు అని చెప్పి. బిడ్డ, ప్రతి ఒక్క మనిషి కూడా పుట్టుక ఏదో ఒక మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ భూమి మీద పుట్టిన ఎన్నో రకాలైన ప్రాణకోటిలో మనిషి జన్మ చాలా విలువైనది. ఈ మనిషి జన్మను అంత తేలికగా తీసివేయకూడదు తల్లి. ఏ జన్మలో ఏం పుణ్యం చేశావో ఈ జన్మలో మనిషిగా పుట్టావు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు పడుతున్న ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక పరిష్కార మార్గం తప్పకుండా ఉంటుందమ్మా. కాకపోతే ఆ పరిష్కార మార్గం ఏంటో నువ్వు వెతుక్కోలేకపోతున్నావు. అది నీలో తప్పు తప్ప ఆ దైవం తప్పు కాదు. అలా అని చెప్పి నీ పుట్టుకకు కారణమైన నీ తల్లిదండ్రులు తప్పు కాదు. ఇప్పుడు నువ్వు పడుతున్న ప్రతి సమస్యకు కారణం నువ్వు పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాల వలనే. ఈ జన్మలో నువ్వు చాలా మంచిగా ఉన్నావు తల్లి. నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే గనక, ఎదుటివారికి హాని కలగజేయవు. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఏ పని అయినా కాడ చాలా కష్టపడి చేస్తుంటావు. కష్టానికి తగిన ప్రతిఫలం రానప్పుడు ఎవరిని నిందించకుండా ఒంటరిగా కూర్చొని అయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని చెప్పి కన్నీటిని పెట్టుకుంటావు. కేవలం అలా కన్నీటిని పెట్టుకొని ఆ బాధ కన్నీళ్ళ రూపంలో వదిలేస్తే పర్వాలేదమ్మా. కానీ నువ్వు ఆ బాధని పట్టుకొని మనస్సులో అలాగే పెట్టుకొని ఆ బరువును దించకుండా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేనిపోని తలనొప్పులను తెచ్చుకుంటున్నావు, లేనిపోని అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటున్నావు.
నువ్వు ప్రతిదీ కూడా అర్థమవుతుంది తల్లి. నువ్వు ఇప్పుడు చేస్తున్న పని ఏది కూడా సరైనది కాదు అని చెప్పి నీకు తెలుసు. అయినా కూడా కొన్ని కొన్ని అలవాట్లను మానుకోలేకపోతున్నావు బిడ్డ. మనసంతా కూడా చికాకుగా అనిపిస్తూ ఉంది కదా, బాధలు పడి పడి విసుగుగా అనిపిస్తుంది కదా. అయితే కాసేపు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నేను చెప్పే ఈ యొక్క మంచి మాటలను విను తల్లి. ఈ యొక్క మంచి మాటలు నీకు ఏ విధంగా మనసులో ధైర్యాన్ని నింపుతాయి అంటే కనుక, నువ్వు పడుతున్న ప్రతి కష్టం నుంచి నిన్ను బయటపడేస్తాయి. ఏ ఆపద నీ దగ్గరికి రాకుండా చూస్తాయి. జీవితంలో ఎవరి కింద కూడా చేయి చాపకుండా చూస్తాయి. బిడ్డ, నీ యొక్క మనస్తత్వం కూడా అటువంటిదే. ఏదైనా కూడా కష్టపడి సాధించుకోవాలి అనుకుంటావు. ఒకరి కింద మాత్రం లొంగకుండా బతకాలని అనుకుంటావు. చేతిలో రూపాయి కూడా చాలా జాగ్రత్తగా వాడుకుంటావు. నలుగురికి విలువనిస్తావు. నీ తల్లిదండ్రుల మీదనే కాస్తంత చిరాకును చూపిస్తూ ఉన్నావు. అది ఏ మాత్రం కూడా తప్పు కాదులే తల్లి. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా వారి యొక్క తల్లిదండ్రులే స్వంత మనుషులు. ఒక మాట అన్నా చేసిన వారికి వారే మాత్రమే పడుతుంది తప్ప మూడో వ్యక్తిని అనే అర్హత నీకు లేదు కదా తల్లి. బిడ్డ, పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాల అనుభవాలను ఆధారంగా కష్టాలను చూసి కొన్నిటిని గట్టెక్కించుకునే ప్రయత్నం చేశావు. మరికొన్ని మాత్రం అలాగే నిలిచిపోయాయి. వాటన్నిటినీ కూడా ఏ విధంగా గట్టెక్కించుకోవాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నావు. సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తున్నావు. ఆ కల ఎప్పుడు తీరుతుందా అని చెప్పి ఆశిస్తున్నావు. ఎదురు చూసిన ఆ ఎదురు చూపులలో నీ యొక్క ఆశ ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది తల్లి. బిడ్డ, నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక, నా బిడ్డ ఏ విషయంలో కూడా అసంతృప్తి చెందకూడదు అని చెప్పి నీ యొక్క జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా నీకు సొంత ఇంటి కల అనేది కేవలం కల మాత్రమే కాదు, అది నిజమై తీరుతుంది అని చెప్పి రాసిపెట్టి ఉందమ్మా. దానికోసం కొంత డబ్బులను నువ్వు పొదుపు చేస్తున్నావు. అవి చాలవే అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు. అయితే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క తారీఖులలో నీ కోసం నేను ముప్పై తొమ్మిది లక్షలు అందించబోతున్నాను. నువ్వు షిరిడి నుంచి ఎక్కడ తీపి కబురు వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి అనుకుంటున్నావు కదా తల్లి. అయితే ఒకరోజు రాత్రి నేను నీకు కలలో కనిపిస్తాను. కలలో కనిపించి నువ్వు వినాలి అనుకున్న ఆ తీపి కబురును వినిపిస్తాను. అప్పుడు నీకు దగ్గరైన వాళ్ళందరికీ కూడా స్వీట్లు సిద్ధపరచుకొని పంచపెట్టు తల్లి. ఎందుకంటే ఏదైతే వార్తనైతే నేను నీకు వినిపించాలి అనుకుంటే ఆ వార్త అనేది మూడు రోజుల్లో నిజమై తీరుతుంది తల్లి. నువ్వు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నావో, నువ్వు కలకంటున్న ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం నీకు రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావు. నువ్వు అనుకున్న ప్యాకేజీ నీకు లభించాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావు. అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కానీ దానికోసం నువ్వు కాస్తంత కష్టపడితే సరిపోతుందమ్మా. ఈ మూడు రోజులు నీకు చాలా అనుకూలంగా మారాయి. నువ్వేదనుకుంటే అది కూడా నా గురుబలంతో సాధించగలుగుతావు. కొంచెం బంధుమిత్రులతో మంచిగా మాట్లాడే ప్రయత్నం చెయ్యి. పక్కనున్న వారిని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు తల్లి. అందరూ నీలాగే మంచిగా ఆలోచిస్తారు అని చెప్పి అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నీ పొరపాటే అవుతుందని చెప్పి తెలుసుకో. ఎందుకంటే అందరూ కూడా నీలా ఆలోచించరు. కొంతమంది నీ యొక్క బలం ఏంటి, నీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి తెలుసుకొని అవకాశం వచ్చినప్పుడు నీ బలహీనత మీద దెబ్బ కొట్టి నీ కృంగతీసే అవకాశం ఉంది. కనుక నీ వెన్నంటే ఉన్నవారు నిన్ను వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు తల్లి. నీకు మూడు రోజులలో షిరిడి నుంచి నువ్వు ఎదురు చూస్తున్న వార్త రాబోతుంది తల్లి. అది ఏంటి అంటే కనుక నీ సొంత ఇంటి కల గురించి. నీ సొంత ఇంటి కల కూడా పూర్తిగా కేవలం ఈ యొక్క సంవత్సరం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, ఈ సంవత్సరం ఆఖరి కల్లా కూడా నీ కల నెరవేరడం కోసం నేను ఒక రహదారిని చూపిస్తాను. ఆ దారి వెంట నువ్వు ప్రయాణిస్తే తప్పకుండా నీ సొంత గృహంలో అడుగు పెడతావు బిడ్డ. నీ యొక్క భర్త విషయంలో కూడా నువ్వు చాలా వరకు భయపడుతున్నావు. నీ భర్తను అనుకున్నట్టుగా ఉండటం లేదని చెప్పి, నీ భర్త నీ మాట వినడం లేదని చెప్పి అతడికి నచ్చిన అతను చేసుకుంటూ పోతాడు తప్ప నా మాట ఈరోజు కూడా వినడు అని చెప్పి ఇలా ఎన్నో రకాలుగా నువ్వు భర్త విషయంలో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. కానీ బిడ్డ, ఈ భూమి మీద పట్టి ప్రతి మనిషికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం అనేది ఉంటుంది. అది పుట్టుకతో వచ్చే మనస్తత్వాలు, మరికొన్ని మధ్యలో నేర్చుకునే మనస్తత్వాలు. పుట్టుకతో వచ్చిన నీ మనస్తత్వం నువ్వు మార్చుకోవాలి అన్నా, అదే నువ్వు ఎదుటివారు చెప్పిన విషయాలను బట్టి నువ్వు మార్చుకోవాలన్నా కానీ అది పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎదుటివారు చెప్తే నువ్వు అస్సలు మారవు. నీ అంతట నువ్వు మారాలి అనుకుంటేనే మారుతావు. అలాగే నీ భర్త విషయంలో కూడా అదే జరుగుతుంది తల్లి. ఎదుటివారు చెప్తే అతడు ఏది కూడా వినడు. అతడు మారాలి అనుకున్నప్పుడు మాత్రమే మాట్లాడతాడు. కనుక అతని మీద ఉన్న ఏకాగ్రతను తగ్గించి నీ యొక్క పనుల పట్ల ఏకాగ్రతను పెంచుకో తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఏది కూడా బరువుగా భారంగా తీసుకోకు. ప్రతి దానికి కూడా టెన్షన్ పడకు. అన్ని నిదానంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు అనుకున్న కార్యాలన్నీ జరిగేలాగా చూసే బాధ్యత నాది తల్లి.
ఈ మూడు రోజులలో నువ్వు అనుకున్న పనులు జరగడానికి ఒక బాటను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఆ గురుబలాన్ని నీకు అందిస్తాను. నువ్వేదైతే సాధించాలనుకుంటున్నావో వాటి కోసం నువ్వు కొంచెం కష్టపడితే కనుక నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరిగి తీరుతాయని వీటి గురించి ఏమాత్రం ఆందోళన చెందవద్దు. షిరిడి వచ్చే మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాను.
ప్రశాంతంగా ఉంచుకో. ఏది కూడా బరువుగా బాధ్యతగా తీసుకోకు. ప్రతి దానికి టెన్షన్ పడకు. అన్నీ నిదానంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా జరిగేలాగా చూసే బాధ్యత నాది తల్లి. ఈ మూడు రోజులలో నువ్వు అనుకున్న పనులు జరగడానికి ఒక బాటను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఆ గురు బలాన్ని నీకు అందిస్తాను. నువ్వు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నావో వాటి కోసం నువ్వు కొంచెం కష్టపడితే కనుక నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరిగి తీరుతాయమ్మా. వీటి గురించి ఏమాత్రం కూడా ఆందోళన చెందవద్దు. షిరిడి వచ్చే మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. ఎప్పుడైతే నువ్వు నా ద్వారకామాయిలో అడుగు పెడతావో ఆ రోజు నుంచి నీ జాతకంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వారకామాయి నేల మీద నువ్వు తాకుతావో ఆ యొక్క రోజు నుంచి నీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వారకామాయి విభూతిని ధరిస్తావో ఆ రోజు నుంచి నీ తలరాతే మారబోతుంది అమ్మ. అది కూడా నువ్వు కోరుకున్నట్టుగా మారబోతుంది. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు తల్లి. ఒక తండ్రిగా నేను కోరుకునేది ఏంటి అంటే కనుక నీ ముందున్న ఆనందాన్ని నువ్వు చూడలేదు. నువ్వు వెనుకున్న కష్టం గురించి భయపడుతున్నావు. గతం గతహ అని చెప్పి ఎప్పుడు కూడా ఆ వదిలేయాలమ్మా. అప్పుడే నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. నెత్తి మీద బరువు ఏ రోజుకు ఆ రోజు దించుకుంటేనే ఆ యొక్క అంటే ఆ యొక్క బరువు అనేది నీకు ఎక్కువగా నీ మీద పడకుండా ఉంటుంది. అలా కాకుండా ఇటుకరాయి మీద ఇటుకరాయిని పెంచుకుంటూ పోతే అది ఎంత భారంగా మారుతుందో నీకు తెలుసా తల్లి? కాబట్టి నువ్వు భారంగా మారుతుందని చెప్పేసి ప్రతి ఒక్క పనిలో కూడా అలాగే ఉండిపోయావంటే నీకు ఏ పని కూడా జరగకుండానే అది ఎంత భారంగా మారుతుందో, ఎంత బరువెక్కుతుందో నీ మనసుని అడిగి చూడు. ఇప్పటికే ఎన్నో సమస్యలతో నీ మనసు బరువెక్కిపోయి ఉంది. ఇప్పటి నుంచి అయినా కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా తీసివేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. నేను ఏది చెప్పినా కూడా నీ భవిష్యత్తుకి గురించి ఆలోచించి చెప్పబోతున్నాను. నువ్వు కన్న కలలన్నీ కూడా తీరే మార్గం అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. నా గురుబలాన్ని నీకు అందించి తీరుతాను. ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అని చెప్పి ఆలోచించుకోకు. ఎందుకంటే నీ యొక్క ఆలోచన అక్కడే ఆగిపోతుంది. ఆ ఆలోచన నుంచి బయటపడితేనే అనుకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వచ్చిన సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మనిషి మనసులో కొత్త ఆలోచన పుట్టాలి. అది నీకు ఆనందాన్ని ఇవ్వాలి. నిన్ను నువ్వు ఆనందంగా ఉంచుకోకపోతే ఈ జన్మ ఎందుకు నీకు అని చెప్పి అనిపిస్తుంది. కనుక ఈ జన్మకు ఒక సార్థకత అయితే ఇవ్వాలి. నీలో ఉన్న ఆత్మను నువ్వు సంతోష పెట్టాలి. నీలో ఉన్న ఆత్మని ఎప్పుడు కూడా దుఃఖ పెట్టకూడదు తల్లి. అది నీ యొక్క లోని ఎందుకున్నానని చెప్పి ఏడ్చే రోజు ఎప్పుడు రానివ్వకు. నీ యొక్క ఆత్మని నువ్వు సంతోషంగా ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే నీకు నువ్వు న్యాయం చేసుకున్నట్లు, ఈ జన్మకు ఒక అర్థాన్ని ఇచ్చినట్టు. ఆ యొక్క భగవంతుడి ఆశీర్వాదాలతో పాటు నా గురుబలం కూడా నీపై ఎల్లప్పుడూ కూడా ఉండి తీరుతుంది. కనుక ఇకపైన కానీ ఏమాత్రం ఆలోచించకు. కేవలం మూడు రోజులలోపే షిరిడి నుంచి నీ కోసం ఒక తీపి కబురు, అది కూడా నువ్వు ఎదురు చూస్తున్న కబురును పంపిస్తాను. ఈ యొక్క ముప్పై తొమ్మిది లక్షలు ఏవైతే ఉన్నాయో అవి ధనం రూపంలో నీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి పడతాయి. కనుక డబ్బు నీకు అంది తీరుతుంది తల్లి. ఇది నా మాట. నా మాట ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి. నా మీద నమ్మకం ఉంచుకో. ఆ నమ్మకమే అన్నీ కూడా నిజమయ్యేలా చేస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మనం అర్థం చేసుకుంటే బాబాగారు ఏ మాట ఇచ్చినా కూడా ఆ మాట మీద మనం పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచుకుంటే అది ఏదో ఒక రూపంలో మనకి ఆ నమ్మకం అనేది నిజమవుతుంది. కనుక బాబాగారు చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీకు నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక సహనంతో గనక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని రాయండి.